Shri Potti Sriramulu నెల్లూరు జిల్లా బధిరుల ఉద్యోగుల సంఘం శాఖ జనరల్ బాడీ సమావేశం నెల్లూరు నగరంలో ఎన్జిఓ హాల్ ఆదివారం నిర్వహించారు. అనంతరం ఆఫీస్ బేరర్ల ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షునిగా వి కుమార్, అసోసియేట్ అధ్యక్షునిగా మాధవరెడ్డి, ఉపాధ్యక్షులుగా పి వినయ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా టి గంగాధర్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కిషోర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శిగా వై వినయ్ కుమార్, ట్రెజరర్గా ఎన్ తిరుమలరావు, మహిళా కార్యదర్శి ఏ వైష్ణవి, ఈసీ మెంబర్లు జి నిర్మద, ఎం శివకుమార్, కె సునీల్ కుమార్ను ఎన్నుకున్నారు. దానికి జిల్లా N G O election officer P Kiran Kumar, associate election officer K Suresh, ఎన్నికల పరిశీలకులు ఏవి కృష్ణకుమార్, ఆంధ్రప్రదేశ్ హియరింగ్ హ్యాండ్క్రాఫ్ట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అమరావతి రాష్ట్ర శాఖ అధ్యక్షులు ఏ వెంకటరెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది. అధ్యక్షులు వి కుమార్, ప్రధాన కార్యదర్శి టి గంగాధర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎన్నికైన వారికి అసోసియేషన్ సభ్యులు ఆత్మీయ సన్మానం నిర్వహించారు.